మహాశివరాత్రి మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు ఈ మహాశివరాత్రి వస్తుంది. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించారని శివపురాణం పేర్కొంటుంది. సంవత్సరంలోని 12 శివరాత్రులు రాగా మహాశివరాత్రి అత్యంత పవిత్రంగా హిందువులు భావిస్తారు. ఈ మహాశివరాత్రి గురించి లింగ పురాణము, స్కాంద పురాణము, పద్మ పురాణాలతో సహా అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగపు శైవ గ్రంథాలు ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించాయి. వీటిలో ఉపవాసం, శివుని చిహ్నంగా భావించే శివలింగానికి పూజలు చేయడం వంటివి కనిపిస్తాయి. శైవ సాంప్రదాయంలో ఒక పురాణం ప్రకారం సృష్టి స్థితి లయకారకుడైన శివుడు తాండవం చేసే రాత్రి ఇది. స్తోత్రాలు, శైవ గ్రంథాలు పఠనం, భక్తుల హోరు ఈ విశ్వ నృత్యంలో చేరి ప్రతి చోట శివుని ఉనికిని గుర్తు చేస్తుంది. క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్ని నుంచి ప్రపంచాన్ని కాపాడటం కోసం ఆ మహాశివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి ఇది. మరొక పురాణాల్లో పార్వతీ అమ్మవారు మహాశివుడు వివాహం చేసుకున్నట్లు వివరిస్తున్నాయి. కొంతమంది శివభక్తులు మహాశివరాత్రి రోజున శివలింగాన్ని పూజించడం వల్ల గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి పుణ్యమార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడంగా భావిస్తారు.
లింగ ఉద్భవ కాలం. మహాశివరాత్రి రోజున నిశితాకాలం శివపూజ అనుసరించుటకు అనువైన సమయం. శివుడు లింగ రూపంలో భూమి మీద కనిపించింది నిశితాకాలంగా జరుపుకుంటారు. ఈ రోజున అన్ని శివాలయాల్లో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజే నృత్య సంప్రదాయానికి చారిత్రక మూలాలు కూడా ఉన్నాయి. చిదంబరం వంటి ప్రధాన హిందూ దేవాలయాల్లో శిల్పాల రూపంలో చెక్కబడిన ఈ కార్యక్రమాన్ని మహాశివరాత్రి రోజు చారిత్రాత్మక సమ్మేళనంగా భావిస్తారు. ప్రదర్శిత కళల గురించి నాట్యశాస్త్రం అనే పురాతన గ్రంథంలో పేర్కొన్న అనేక ముద్రలు శిల్పాల రూపంలో మనకి చిదంబర ఆలయంలో కనిపిస్తాయి. మహాప్రళయ కాలంలో సర్వలోకాలు సముద్ర నీరుతో నిండి ఉన్నప్పుడు పార్వతీదేవి మహాప్రళయం అనంతరం మళ్లీ జీవులను జీవశక్తిని పెంపొందించే నిమిత్తం తన భర్త మహాశివుణ్ణి ప్రార్థించారని మరో కథనం. శివుడు ద్వారా తీసుకురాబడిన ప్రళయం నుండి జీవాలను రక్షించేందుకు బంగారం, దుమ్ము, విత్తనం వంటి కణాలలో మైనపు ముద్దలతో ఉండిపోయే విధంగా పార్వతీదేవత ప్రార్థించారట. మహాశివరాత్రి మహత్యం వృత్తాంతం శివపురాణంలోని విద్యేశ్వర సంహితలో చెప్పబడింది.
మహాశివరాత్రి రోజున ఉపవాసం చేసి భక్తితో నన్ను లింగ రూపముగా సాకార రూపముగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలము కలుగుతుందని సాక్షాత్తు ఆ మహాపరమశివుడే వరాన్ని ఇచ్చారట. పూర్వకాలంలో జాగరణ సమయంలో తమ పంట పొలాల్లో అక్కడే మట్టితో అక్కడే శివలింగాన్ని తయారు చేస్తూ జాముకొక శివలింగాన్ని తయారు చేసి ఆ మహాశివుణ్ణి పూజించేవారట. మహాశివరాత్రి రోజు భక్తులు ఉపవాసంతో జాగరణలు, బిల్వపత్రార్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షమాలధారణలు, విభూతిధారణలు Sivaratri నాడు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. మహాశివరాత్రి ప్రాముఖ్యత. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి మహాశివరాత్రి ఎంతో ప్రముఖమైనది. కుటుంబ పరిస్థితుల్లో ఉన్నవారికి, ప్రపంచంలో గాఢమైన ఆకాంక్ష ఉన్నవారికి కూడా మహాశివరాత్రి ఎంతో ఆవశ్యకం. కుటుంబ పరిస్థితిలో నివసించేవారు మహాశివరాత్రిని శివుని పెళ్లి రోజుగా చూస్తారు. ప్రాపంచిక లక్ష్యాలతో ఉన్నవారు ఈ రోజున శివుడు తన శత్రువులందరినీ జయించిన రోజుగా చూస్తారు. కానీ సన్యాసులకు మాత్రం ఈ రోజు ఆయన కైలాస పర్వతంతో ఒకటైన రోజుగా, ఆయన పరిపూర్ణ నిశ్చలత్వంతో పర్వతంలా అయిపోయారని. కానీ యోగ సాంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా భావించరు. యోగశాస్త్రానికి మూలకారకుడైన ఆదియోగి లేదా ఆది గురువుగా చూస్తారు. ధ్యానంలో ఎన్నో వేల సంవత్సరాలు ఉన్న తర్వాత ఒకరోజు ఆయన పూర్తిగా నిశ్చలుడయ్యారని, ఆ రోజే మహాశివరాత్రి. ఆయనలో అన్ని కదలికలు ఆగిపోయి సంపూర్ణంగా నిశ్చలుడయ్యారని, అందుకనే మహాశివరాత్రిని సన్యాసులు నిశ్చలత్వానికి ప్రతీకమైన రాత్రిగా చూస్తారు. రోజున పరమేశ్వరుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను వివరించే వివరణలో ఏదైనా తప్పు ఉంటే మన్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు VarmaTeluguVlogs. Thank you for watching.